హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ప్లెయిన్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి పూర్తి డీటెయిల్ తోటి ఉంటుంది. బిగినర్ కోసం అనేసి నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వారైతే వీడియో స్కిప్ చేస్తూ చూడండి, బిగినర్ అయితే స్కిప్ చేయకండి. మధ్య మధ్యలో టిప్స్ అనేది యాడ్ అవుతుంటాయి, వాటిని మిస్ అవుతారు కాబట్టి కంటిన్యూగా చూడండి వీడియో అనేది. ఇప్పుడు మనం బ్లౌజ్ మెజర్మెంట్ చూద్దాం. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి నేను కుట్టిందేనండి. ఇది వచ్చేసి 1.5 ఇయర్ కిందట కుట్టాను. ఈవిడకి వచ్చేసి అంటే 16 ఇయర్స్ బేబీ అండి, అంటే 16 సంవత్సరాల అమ్మాయి. ఈ అమ్మాయికి నేను అందాజుగా పెట్టి కుట్టాను అప్పుడు వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఒక 1.5 ఇంచు బాడీ పొడవు పెంచమన్నారు, కానీ 1.5 పెడితే మరి బాగోదండి, 1 ఇంచు పెడతా అంటే ఆవిడ వినలేదు. కాబట్టి దీనికంటే ఈ బ్లౌజ్ పొడవు కంటే 1.5 ఇంచులు పొడవు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం బ్లౌజ్లో తీసుకోవాల్సింది బ్లౌజ్ పొడవు. ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసేసుకోవాలి. ఇవి వచ్చేసి ఓపెన్స్ నాకు ఆపోజిట్లో ఉండేలాగా, ఈ క్లోజ్లో వచ్చేసి నా సైడ్ ఉండేలాగా ఇలా ఫోల్డింగ్ పెట్టుకున్నాను కదా బ్లౌజ్ని. ఈ కింద ఏమైనా ఎగుడు దిగుడు క్లాత్ ఉంటే కట్ చేసుకున్నాం. ఇలా ఈ ఎగుడు దిగుడు క్లాత్ని సరి చేసుకున్నాం. ఇది ఓన్లీ బిగినర్స్ కోసమనే చెప్తున్నానండి, మిస్ కాకుండా చూడండి. మీకు ప్రతిదీ క్లియర్గా అర్థమయ్యేలాగా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి క్రాస్ తీసాం కదా, తీసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు ఇలా పెట్టేసుకొని బ్లౌజ్ని బ్యాక్ సైడ్లో తీయాలండి పొడవు అనేది. ఇలా పెట్టేసుకొని ఇక్కడ షోల్డర్ నుంచి ఇక్కడ ఎండింగ్ వరకు, ఇక్కడ మనం డాట్ పట్టాం కదా, ఇక్కడ తీసుకోవాలండి. అంటే షోల్డర్ సెంటర్లో తీసుకోవాలి కొలత అనేది. ఇది వచ్చేసి మనకి 12.5 ఇంచులు ఉంది కదా, దీనికి 1 ఇంచ్ యాడ్ చేస్తాం కింద పైన ఖర్చు కోసం, అంటే 13.5 వేస్తాం కదా. కానీ వీళ్ళు 1.5 ఇంచులు పెట్టమన్నారు కాబట్టి 12.5కు 1.5 కలుపుకుంటే 13.5 అవుతుంది. 13.5కు 1.5 మళ్ళీ 1 ఇంచు కలుపుకోవాలి కదా. 12.5కి 1.5 ఇంచులు కలుపుకుంటే 14 ఇంచులు పొడవు అవుతుంది. అంటే ఇది ఒరిజినల్ పొడవు అవుతుంది మనకి. తర్వాత 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు వచ్చేసి 12.5కి 1.5 కలిపితే మనకు 14 ఇంచులు వస్తుంది కదా. ఆ 14 ఇంచులు కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇలా కింద వచ్చేసి హాఫ్ ఇంచు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి 14.5 ఇంచులు పెట్టేసుకున్నాం.
14 ఇంచులు అండి, సారీ 12.5కు ఇంచున్నర అంటే 14 ఇంచులు. ఇలా 14 ఇంచులు ఇలా పెట్టేసాను కదా. పెట్టేసిన తర్వాత ఇక్కడ కూడా హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచ్ యాడ్ చేసాం కదా ఖర్చు కోసం, పై సైడ్లో కూడా ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకోవాలి. ఇలా ఖర్చులకు యాడ్ చేసాం కదా. చేసిన తర్వాత ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసాం కదా, తర్వాత వచ్చేసి నడుము లూజ్ దీన్ని తీసేద్దామండి, నేను గుర్తుండదు అనేసి ఇలా పిన్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఇలా ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా తీసుకోవాలి కొలత అనేది. కొలత బ్లౌజ్ ఉంటే చాలండి, మనం క్లియర్గా అర్థమయ్యేటట్టు నేర్చుకోవచ్చు. 28 ఉందండి, అంటే ఇది వచ్చేసి కాజాపట్టి కదా, దీన్ని వదిలేయండి. వదిలేస్తే మనకి 28 ఉంది. ఈ 28 4 భాగాలుగా ఫోల్డ్ చేస్తే టేపును మనకు నడుము లూజ్ వచ్చేసి 7 ఇంచులు వస్తుంది. నడుము లూజ్ వచ్చేసి మనకి 28 ఉంది కదా, దాన్ని 4 భాగాలుగా తీసుకుంటే మనకి 7 ఇంచులు వచ్చేసింది. ఇక్కడ 7 ఇంచులు పెట్టాను కదా. పెట్టిన తర్వాత ఇక్కడ బ్యాక్లో డాట్ ఉంది చూడండి, మనకి ఇక్కడ డాట్ పట్టేస్తాం కదా, ఈ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రాగా. తర్వాత వచ్చేసి లోపల సైడ్ ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచులు ఇలా. ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడవు వచ్చింది, నడుము లూజు, బ్యాక్ డాట్, అలానే ఖర్చుకు మొత్తం వేసేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత ఈ సైజు బ్లౌజ్కి మనం షోల్డర్ ఎంత పెట్టాలనే డౌట్ రావచ్చు. మీకు కొలుసుకోవడం వస్తే కొల బ్లౌజ్లోంచి తీసుకోండి, రాలేదంటే ప్రాబ్లం ఏం లేదండి. ఇటు చూడండి, ఇక్కడ మనము నడుము లూజు, బ్యాక్ డాటు, అలానే ఖర్చు కోసం మొత్తం వేసాం కదా. దీన్ని ఇలా మెజర్ చేయండి. ఇలా మెజర్ చేస్తే మనకి 9.5 ఇంచులు వచ్చింది కదా, దీనికి హాఫ్ ఇంచు కలుపుకోండి, 10 ఇంచులు అవుతుంది. ఈ 10 ఇంచుల్ని ఇలా సగం చేసుకుంటే మనకి 5 ఇంచులు వస్తుంది కదా. ఈ 5 ఇంచుల్ని ఇక్కడ షోల్డర్ కిందకి వేసుకోవచ్చు మనం. నడుము లూజు 30 ఇంచుల లోపు ఉండిందంటే ఎవరికైనా సరే నడుము లూజు 30 ఇంచుల లోపు ఉండిందంటే ఇక్కడ 5 ఇంచులు షోల్డర్ వేసేస్తే సరిపోతుంది. 30 కంటే పెరుగుతూ వచ్చింది అనుకోండి, 31, 32 వస్తే 5.5, ఆ తర్వాత ఇంకా 35, 36 అట్లా వస్తే 6 ఇంచులు అట్లా నడుము లూజుని బట్టి కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మీకు కన్ఫ్యూజ్ లేకుండా టోటల్ దీన్ని కొలుసుకొని దీనికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇందులో సగం, ఇది వచ్చేసి 9.5 వచ్చింది, హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే 10 వచ్చింది కదా, ఆ 10కి సగం చేస్తే 5 ఇంచులు. ఇలా మీరు కొలత బ్లౌజ్లోంచి తీయడం రాదనుకుంటే ఈ ఫార్ములా ఫాలో అయిపోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు 5 ఇంచులు షోల్డర్ పెట్టాం కదా, ఇదే 5 ఇంచులు మనం చంక డౌన్ పెట్టామంటే మనకి ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం పోతుంది కదా, అప్పుడు మనకి చంక రౌండింగ్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనం 5 ఇంచులు ఉంటే 5.5 ఖర్చు కలుపుకొని 5.5.
షోల్డర్ ఎంత ఉంటే అంత వేయకండి, దీనికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. 5 ఉంటే 5.5 పెట్టాను. ఈ మిడిల్లో 2.75 దగ్గర ఇలా ఒక మార్కింగ్, అంటే ఈ రౌండింగ్ ఇచ్చుకోవడం కోసం. ఇక్కడ 5 వచ్చింది కదా, కింద కూడా 5 వచ్చిన తర్వాత చెక్ చేశాను, 5 వచ్చిందండి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ అంటే ఇది 28 అంటే 30 ఇంచుల లోపు ఉంటే చెస్ట్ లూజు నడుము ఎంత వస్తే చెస్ట్ కూడా అంతే వస్తుందండి. 30 దాటితే మనకి పెరుగుతుంది. ఇప్పుడు మనం ఈడొచ్చిన చెస్ట్ లూజ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కొలత బ్లౌజ్లోంచి తీసుకోవచ్చు. కానీ ఈవిడకి ఒక చిన్న ప్రాబ్లం ఉందండి. నడుము వచ్చేసి 28 ఉంది, ఈ లెక్కన చెస్ట్ వచ్చేసి 32 ఉండాలి కదా, 34 ఉంది. అంటే ఈవిడకి నడుము సన్నగా ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంది. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వారికి కొల బ్లౌజ్లోంచి కొలత తీసుకోవడమే బెటర్. చాలా రేర్గా వస్తాయండి ఇలాంటి బ్లౌజులు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఫిట్టింగ్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి మెజర్ చేస్తే మనకి 8.5 వచ్చింది. మామూలుగా నడుము లూజ్ అమ్మడి ఇది 28 అయితే ఇది 32 రావాలి, 4 ఇంచులు తేడా వస్తుంది మనకు చెస్టుకు నడుముకు. కానీ ఈ బ్లౌజ్ అనేది తేడా ఉందండి. ఈవిడకి నడుము సన్నగా ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంది. అంటే నడుము పార్ట్ తక్కువ ఉండి చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కొలత బ్లౌజ్లోంచి కొలత తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఎంత వేయాలి, 8.5. 34 అంటే 34 4 భాగాలుగా డివైడ్ చేసుకుంటే మనకి 8.5 వస్తుంది కదా. ఇక్కడ 8.5 వేసాను. ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చూద్దాం దీన్ని. ఇక్కడ వచ్చేసి మనకి 10 ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. ఈ కింద చూడండి 9.5 వచ్చింది, అంటే హాఫ్ ఇంచు తేడా ఉంది. ఇప్పుడు నడుమమ్మడి చెస్ట్ వేసామంటే మనకి రాదు. ఇట్లా బ్లౌజ్ చాలా తక్కువ లెండి వచ్చేది, 100లో 1-2 బ్లౌజులు ఇలాంటివి వస్తాయి. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నడుము ఎంత అయితే చెస్ట్ అంత వేసామనుకోండి వాళ్ళకి కుదరదు. ఇలాంటి వారికి చిన్న మార్పు చేసుకోవాలి. ఇది బిగినర్ తెలియదండి పాపం, నడుము ఎంత ఉంటే చెస్ట్ అంత వేసేస్తారు. ఇంకా చంక రౌండింగ్ సరిపోక లోపలికి వేయడం బయటికి వేయడం చాలా తిప్పలు పడిపోతుంటారు కదా. అలా కాకుండా చెస్ట్ చెస్ట్కు నడుము నడుముకు మెజర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజే కదా, 34 అంటే ఇక్కడ ఇంచు ఇంచు ఒక గీత పెట్టానండి. పెట్టిన తర్వాత దీనికి చిన్న రౌండ్ ఇస్తున్నాను. ఇలా ఇలా రౌండ్ ఇచ్చిన తర్వాత కొలత బ్లౌజ్లోంచి నడుములు సారీ అండి చంక రౌండింగ్ చూద్దాం. ఈ చంక రౌండింగ్ చూసేటప్పుడు కూడా బ్యాక్ సైడ్లో చూడండి, ఫ్రంట్లో మనం లోతు తీస్తాం కదా చంక పెరిగిపోతుంది కాబట్టి బ్యాక్ సైడ్లో చూడండి. ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు వచ్చేసి మనకి ఇక్కడ ఉంది, అంటే షోల్డర్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం మెజర్ చేసుకోవాలి. ఇలా చూస్తే మనకి 7.5 వచ్చింది. చంక లూజ్ వచ్చేసి 7.5. ఈ ఖర్చు వదిలేసి మనకి ఇక్కడ 7.5 రావాలి చంక లూజ్ అనేది.
చూసారా, మనకి కరెక్ట్గా వచ్చింది. ఇలా ఇక్కడ ఏం లేదండి, నడుము కంటే చెస్ట్ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది. అంటే నడుము సైజుని బట్టి చెస్ట్ లేదు. ఇలాంటి బ్లౌజ్కి మనం కంపల్సరీ కొలత బ్లౌజ్లోంచి కొలతలు తీసుకోవాల్సిందే. నడుముని బట్టి చెస్ట్ చేశారంటే బ్లౌజ్ కుదరదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి బిగినర్కి. ఇప్పుడు మనకు చంక రౌండింగ్ సెట్ అయిపోయింది కదా. తర్వాత నెక్, ఇది 34 సైజు బ్లౌజ్ అంటే మనము నెక్ ఎంత పెట్టొచ్చు, 2 ఇంచులు లేదా 2.25 పెట్టొచ్చు. నేను వచ్చేసి 2 ఇంచులే పెడుతున్నానండి. ఈ చంక కూడా షోల్డర్ కూడా అండి. ఇప్పుడు మనం మామూలుగా నడుమమ్మడి వేసామంటే చిన్న సైజు అని వేసాం కదా, ఇది మీడియంకు చిన్న సైజుకు మధ్యలో ఉంది కాబట్టి ఈ షోల్డర్ 5 పెట్టాము. మీరు 5.25 అయినా పెట్టుకోవచ్చు. 5.25 షోల్డర్ పెట్టుకున్నప్పుడు ఈ నెక్ వెడల్పు 2.25 పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి 5 పెట్టాను కాబట్టి ఇక్కడ 2 ఇంచులు పెట్టాను. చిన్న చిన్న మార్పులేనండి. ఆ చిన్న చిన్న మార్పుల వల్లనే బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పట్టి మెజర్ చేస్తే నాకు 3.25 వచ్చింది కదా. 3.25కు ఒక హాఫ్ ఇంచు యాడ్ చేయాలి. కింద పావు ఇంచు, పైన మెడపీసుకు పావు ఇంచు. 3.25 అంటే నేను 3.35 వేస్తే సరిపోతుంది. కానీ నెక్ అనేది పెద్దగా అవుతుందండి. మనం బ్లౌజ్ పొడవు పెంచాము కదా 1.5 ఇంచు, దానికోసం వచ్చేసి ఈ 3.25కు నేను 1 ఇంచు కలుపుతున్నాను. హాఫ్ ఇంచే కలపాలి మామూలుగా, కింద పట్టి కోసము పైన నెక్ పీస్ కోసము. 3.25 ఉంటే నేను 3.35 వేసుకుంటే సరిపోతుంది. కానీ నేను వచ్చేసి 4.5 వేస్తున్నాను. ఎందుకంటే మనం బ్లౌజ్ పొడవు పెంచాము కదా, ఈ పొడవు 1.5 ఇంచులు పెంచాము. ఇది ఎంత ఉంటే అంతే పెట్టేస్తే మనకు మెడ అనేది పెద్దగా అయిపోతుంది. కాబట్టి నేను 3.5 ఉంటే 3.25 ఉంటే 4.25, 4.25 కూడా కాదండి, 4.5 పెట్టేస్తున్నాను. ఇలా ఇలా పెట్టేస్తే మనకు సరిపోతుంది. అలా కాకుండా కొలత బ్లౌజ్ అంతా పెట్టేసామనుకోండి, 1.5 ఇంచుల నెక్ కిందకి దిగితే మనకి బ్లౌజ్ అనేది సెట్ కాదు. సన్నగున్న వాళ్ళకి జారిపోతుందండి. మరి ఎక్కువ లూజ్ కూడా పెట్టొద్దు, ఇలా 10 మించి పెట్టొద్దు. ఇప్పుడు ఇలా పెట్టినా కానీ నాకు 10.5 వచ్చింది. ఓకే అండి, ఇంతవరకు ఓకే. మనం ఇలా కిందికి పెట్టేసామంటే 11.5 వస్తుంది. అంత నెక్ అనేది వీళ్ళకి సెట్ కాదు కాబట్టి నేను ఒక 1 ఇంచ్ అనేది పైకి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 2 పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసి 2.5. చూసారా, ఈ బ్లౌజ్లో వచ్చేసి పొడవు మారింది, చెస్ట్ లూజు మారింది, అలానే నెక్ అనేది కూడా పైకి పెట్టాం. అంటే 3 మార్పులు వచ్చాయి. చూడ్డానికి మామూలుగానే ఉంది కానీ బ్లౌజు 3 మార్పులు వచ్చాయి. ఈ మార్పులు మనం గమనించకుండా కట్ చేసామంటే బ్లౌజ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇలా ఇక్కడ 2 పెట్టాను, ఇక్కడ 2.5 పెట్టాను కదా, ఇక్కడ చిన్న రౌండ్ ఇస్తున్నాం ఇలా. ఓకే, ఇలా ఇచ్చాం కదా. ఇప్పుడు దీని వెంట కటింగ్ ఇద్దాం. నాకు జలుబు చేసిందండి, వాయిస్ అనేది క్లియర్గా వినిపిస్తుందో లేదో మీకు, అందువల్ల నేను వీడియోస్ కూడా పెట్టట్లేదు. కొంచెం జ్వరంగా జలుబుగా ఉండడం వల్ల వాయిస్ మారిపోయింది, మీకు అర్థం కాదన్నట్టు నేను ఒక 1 వీక్ నుంచి వీడియోస్ కూడా పోస్ట్ చేయట్లేదు. ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయింది కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇద్దాం.
ఇక్కడ పైన 10 ఇంచులు వచ్చింది, కింద 9.5 వచ్చింది కదా నడుము, హాఫ్ ఇంచు డిఫరెంట్ ఉంది. ఇలా మొత్తము నెక్కును కూడా మనము మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కట్ చేస్తున్నాను. కొత్త బ్లౌజ్ కరెక్ట్గా ఇస్తే మనకి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. ఏ బ్లౌజ్ పడితే ఆ బ్లౌజ్ ఇస్తారు. ఇన్ని మార్పులు ఒక బ్లౌజ్లోనే ఇన్ని మార్పులు చేసాం, ఇలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి నెక్ రౌండ్ ఇలా మనకి ఇలా మంచిగా రౌండ్ రావాలి. పైన ఇలా తక్కువగా కింద ఇలా ఎక్కువగా ఉండడం వల్ల పైన మనకు భుజాలు జారకుండా పట్టేసినట్లు ఉంటుంది. కింద వెడల్పుగా తీసుకుంటే రౌండ్ వస్తుంది. ఇలా నెక్ కట్ చేసేప్పుడు పైకి కిందికి ఒక హాఫ్ ఇంచ్ డిఫరెంట్ కట్ చేసుకోండి, మీకు నెక్ జారమన్నా జారదు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, ఈ బ్యాక్లో డాట్ కోసం ఇలా షోల్డర్ సెంటర్ చేసుకొని ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇక్కడ మనకు బ్యాక్ డాట్ అనేది వస్తుంది. ఇలా 3.5 ఇంచుల పొడవు, 1 ఇంచు వెడల్పు అనేది పెట్టేసుకున్నానండి. ఇది వేసుకున్నాం కదా బ్యాక్ డాట్ కోసం మార్కింగ్. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. నేను ఎప్పుడైనా సరే అండి బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను, దానికి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటాను. అంటే ఈ చివరిలో హ్యాండ్ అనేది కటింగ్ చేస్తాను. హ్యాండ్ కటింగ్ చేసుకునేటప్పుడు మనం చంక లూజుని బట్టి ఫోల్డింగ్ పెట్టుకోవాలండి. జాయింట్లు అనేది పడినా ఒక సైడ్ మాత్రమే పడతాయి. చంక లూజు మనకి 7.5 ఉంది కదా, ఇది 8.5 వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కింద క్రాస్ ఉంది, దీన్ని సరి చేస్తున్నాను. ఇలా ఇలా క్రాస్ని సరి చేసుకున్నాం కదా, సరి చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నాం మనం. చంక లూజు 7.5 ఉంది కదా, ఇది 8.5 సరిపోతుందండి. చిన్న జాయింట్ పడుతుంది. వచ్చేసి హ్యాండ్ పొడవు, హ్యాండ్ పొడవు వచ్చేసి మనం కొలత బ్లౌజ్తో అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే మన ఇష్టం అంటే మన మామూలుగా అయినా పెట్టుకోవచ్చు. నేను కొలత బ్లౌజ్ తోటే పెడుతున్నాను. ఇక్కడ చూడండి ఒక ఇంచు కింద 1 ఇంచు పైన వదిలేసాను ఇలా హెమ్మింగ్ కోసం కదా. హెమ్మింగ్ చేస్తే 1 ఇంచు, హ్యాండ్ తిప్పేస్తే హాఫ్ ఇంచు, పైపింగ్ వేస్తే పావు ఇంచు. ఇలా మనము దీనికి ఏం చేస్తామో దాన్ని బట్టి తీసుకోండి. నేను హెమ్మింగ్ చేస్తున్నాను కాబట్టి 1 ఇంచు అనేది కింద వదిలేసాను ఖర్చు. ఇలా వదిలేసి ఇక్కడ నుంచి చేయి పొడవు అనేది పెడుతున్నాను. ఇక్కడికి వచ్చింది కదా చేయి పొడవు, ఖర్చు కోసం వచ్చేసి మరొక మార్కింగ్. అలానే కింద చంక సైడ్ కూడా ఇంతేనండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్. ఈ మార్కింగ్ ఒరిజినల్. దీనికి ఇలా మనం అటాచ్ చేసినప్పుడు తగ్గిపోతుంది కదా, దానికోసం పైన ఇంకొక మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని కలిపేసుకున్నాం. ఇక్కడ నుంచి మనం 7.5 ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇక్కడికి వస్తుంది కదా. ఈ తర్వాత వచ్చేసి ఇది 1.5 ఇంచు ఖర్చు. ఇలా ఇప్పుడు మనం ఖర్చు మార్కింగ్లను కలిపేసుకున్నాం. ఇలా ఖర్చు వచ్చేస్తుంది కదా.
ఇలా ఇప్పుడు వచ్చేసి ఒక ఇంచు అనేది ఇలా స్ట్రైట్గా 1 లేదా 1.5 ఇంచులు ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా లైట్గా డౌన్ అయిపోవాలి. ఇలా హ్యాండ్ అనేది హ్యాండ్ డౌన్ వచ్చేసి మనము చెస్ట్లో 10వ భాగాన్ని యూజ్ చేస్తామండి. ఇది 34 అంటే 3.4 చూపిస్తా చూడండి, ఈ కన్ఫ్యూజ్ కూడా లేకుండా. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఎంత వచ్చింది, 11.5 ఇంచులు వచ్చింది కదా. అదే 11.5 ఇటు సైడ్ కూడా పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి ఇక్కడికి వచ్చింది అంటే 3.4. 34 కదా, 34 4 భాగాలు, సారీ అండి 10 భాగాలుగా డివైడ్ చేస్తే 3.4 అంటే ఇక్కడికంటే ఇక్కడ 3.4 అంటే పావు తక్కువ 4 ఇంచులు. సారీ అండి, పావు తక్కువ కాదు, 3.25కు ఒక గీత ఎక్కువ, అంటే ఒక గీత తక్కువ 3.5 ఇంచులు. ఇలా డౌన్ తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒకసారి చూసుకుందాము, మనకి 7.5 ఇంచులు చేయి వచ్చి చంక రౌండింగ్ వచ్చిందో రాలేదో. ఇక్కడికి వచ్చింది. ఇది వచ్చేసి 1.5 ఖర్చు కోసం. ఇప్పుడు ఇది కట్ చేసేసుకున్నాం. ఇది వచ్చేసి ఒరిజినల్, దీనికి ఖర్చు అనేది ఎక్స్ట్రా యాడ్ చేశాను కదా. ఇప్పుడు దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఈ డౌన్ కరెక్ట్గా తీసుకుంటేనేనండి మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలా కాకుండా ఎక్కువ తీసామంటే చెయ్యి పిక్కుపోయినట్లు అవుతుంది, తక్కువ తీసామంటే మనకి చంకల్లో ముడతలు వచ్చేస్తుంది. కాబట్టి ఇది మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోండి. చెస్ట్లో 10వ భాగాన్ని మనము ఇక్కడ వాడుకున్నామంటే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇలా ఇక్కడ వచ్చేసి మనము ఫిట్టింగ్ కుట్ల కోసము, ఇక్కడ షోల్డర్ సెంటర్ కోసము, అలానే ఇక్కడికి మనం ఫోల్డింగ్ చేయాలనే గుర్తు కోసం. ఇంతవరకు మనము ఇక్కడ 1 ఇంచు తీసాం కదా, ఇక్కడ ఫస్ట్ పావు ఇంచు ఇలా చేసుకొని తర్వాత మిగిలిన ముప్పావు ఇంచుని ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ పెట్టేసుకుంటాం. దానికోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇప్పుడు మనకు హ్యాండ్ పూర్తి అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ వచ్చేసింది, హ్యాండ్స్ వచ్చాయి కదా. బ్యాక్ ఆ చివర్లో, హ్యాండ్స్ ఈ చివర్లో తీసాం. ఈ మిడిల్లో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ ఓపెన్స్ అనేది మన సైడ్ రావాలి. ఇలా ఈ ఓపెన్స్ మన సైడ్ పెట్టేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ మంచిగా వస్తుంది. క్రాస్ కూడా మంచిగా దిగుతుందండి. ఓపెన్ సైడ్ మనం ఇలా నెక్కేసామంటే క్రాస్ మంచిగా దిగుతుంది. ఇలా చూడండి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి క్రాస్ అనేది వేయండి. కొందరు ఎక్కువగా ఫ్రంట్లో సూదిలాగా రావాలంటారు, కొందరు రౌండ్గా అంటారు. సూదిలాగా ఇట్లా మనకి రావాలంటే క్రాస్ ఎక్కువ వేయాలి, రౌండ్గా రావాలంటే కొంచెం క్రాస్ తగ్గించుకోండి. ఈ క్లాత్ వేయడంలోనే ఉంటుంది, అలానే ఫ్రంట్లో వేసే డాట్స్ని బట్టి కూడా షేప్లు అనేది మారుతాయి. నేను వచ్చేసి ఇలా ఫుల్ క్రాస్ వేసానండి, చిన్న అమ్మాయే కదా అనేసి ఫుల్ క్రాస్ వేసాను. కొంచెం ఏజ్ బార్ వాళ్ళకి క్రాస్ అనేది తగ్గిస్తాను. ఇలా 2 ఇంచులు సేఫ్ బెల్ట్ కోసం ఫోల్డింగ్ పెట్టాను కదా. ఇలా పెట్టిన తర్వాత చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకున్నాం.
ఇలా మొత్తం ఇలా మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఫ్రంట్ నెక్ అనేది ఒకసారి మెజర్ చేసుకున్నాం. ఈ బ్లౌజును మనం బాడీ పైన వేసుకుంటే ఎలా ఉంటుందో అలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ నెక్ అనేది కొలత తీసుకోవాలి. ఇలా ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం బాడీ పైన వేసుకున్నప్పుడు ఇలా నీట్గా ఎలా అడ్జస్ట్ అవుతుందో అలా అడ్జస్ట్ చేసుకొని ఫ్రంట్ నెక్ లెంత్ అనేది తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఈ బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ జాయింటింగ్ ఉంది కదా, దీనికోసం వదిలేసి ఇలా తీయండి. తీస్తే నాకు 6 ఇంచులు వచ్చిందండి ఫ్రంట్ నెక్ వచ్చేసి. ఇప్పుడు ఇక్కడ నేను 6 ఇంచులు అనేది వేసుకుంటున్నాను. ఇలా 6 ఇంచులు తీసుకున్నాను కదా. తీసిన తర్వాత ఇటు సైడ్ కూడా మనం కిందికి మార్కింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఇలా ఇచ్చిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇలా రౌండ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉక్సులు పట్టి అండి, చెస్ట్లో 10వ భాగాన్ని యూజ్ చేసుకుంటాను నేను, లేదంటే మీరు కొలత బ్లౌజ్లోంచి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఈ మిడిల్లో మాత్రమే లోతు తీసుకోండి, ఇక్కడ మాత్రమే, ఇటు ఇటు తీయకండి. ఇక్కడ మనం ముడతలు రాకుండా ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసాను. ఇది వచ్చేసి 34 సైజ్ బ్లౌజ్ కదా, అందులో 10వ భాగం వచ్చేసి 3.4. ఇలా ఇక్కడ 3.4 ఉంది కదా, ఇక్కడికి ఒక మార్కింగ్ పెట్టాను. తర్వాత 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం మనం ఇక్కడ నెక్ పీస్ వేయడానికి, ఇక్కడ డాట్ పట్టడానికి, సేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి కలిపి మొత్తము ఇంచు లేదా ఇంచు పావు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది 34 అంటే 3.4, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాను. ఇలా చేసుకొని నేను వేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో చూడండి ఒకసారి. ఇక్కడ 3.4 వచ్చింది కదా, అదే 3.4ను కూడా ఇక్కడ వేసేసుకోండి. ఇలా ఇలా వేసిన తర్వాత మిడిల్ డాట్ నేను చెస్ట్లో మూడో భాగాన్ని తీసుకుంటాను. మీకు ఇవన్నీ కన్ఫ్యూజ్ వద్దు అనుకుంటే కొలత బ్లౌజ్లోంచి తీసుకోండి, ఉక్సు పట్టి అయినా అలానే చెస్ట్లో మెయిన్ డాట్ అయినా కానీ. ఇలా పెట్టేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి 9.5 దగ్గర ఉంది, ఎండింగ్ డాట్ వచ్చేసి 11.5 ఉంది. ఇప్పుడు వచ్చేసి మిడిల్ నుంచి చూద్దాం. మిడిల్ అంటే 3 ఇంచులు ఉంది కదా, 1.5. ఇక్కడి నుంచి 9.5 ఇంచుల దగ్గర మిడిల్ డాట్ ఉందండి. ఎండింగ్ డాట్ వచ్చేసి 11.5 ఇంచుల దగ్గర ఉంది కదా. ఇలా ఉన్న దీనికి మనం ఒక 1 ఇంచు ఖర్చు యాడ్ చేయాలి. ఇక్కడ షోల్డర్ జాయింటింగ్, సేప్ బెల్ట్ జాయింటింగ్ కోసం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వెళ్తుంది కదా, కాబట్టి దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి. ఇలా ఇలా ఇక్కడికి వచ్చిందండి మనకి ఖర్చుతో కలిపి. ఇప్పుడు వచ్చేసి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇటు ఇంచు అటు ఇంచు ఇలా ఈ మిడిల్ నుంచి ఇటు ఇంచు ఇటు ఇంచు పెట్టేసాను. పెట్టేసి ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని కలుపుకుంటూ వెళ్ళాలి. అలానే ఇటు సైడ్ కూడా మనము ఇక్కడ ఎంత ఉందో అంత వేసామంటే ఇక్కడ మజిల్ ఉండదు కదా, ఇలా ముడతలు వచ్చేస్తుంది. కాబట్టి ఒక 1 ఇంచు పైకి వేసుకుంటున్నాను ఇటు సైడ్. ఇలా పెట్టేసుకొని ఒక 1 ఇంచ్ అనేది పైకి మార్కింగ్ ఇచ్చాం కదా. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గానే ఉండాలండి, ఇది మనం డాట్ పట్టడం కోసం ఇలా స్ట్రైట్గానే పెట్టేసుకొని ఇక్కడికి ఇలా షేప్ ఇచ్చుకున్నాను. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఒక హాఫ్ 1 ఇంచ్ అనేది పైకి వేసుకున్నాను. ఇలా వేసేసుకున్నాం కదా. వేసేసుకున్న తర్వాత దీని వెంట మనం కటింగ్ ఇచ్చుకున్నాం. కటింగ్ ఇచ్చుకునే ముందుగా మీకు ఈ డాట్స్ కూడా క్లియర్గా తెలియాలంటే చూడండి, ఇక్కడ నుంచి 2 ఇంచులు వీటికి వస్తుంది కదా, ఇలా పట్టేసుకోండి డాట్ అనేది. ఇది వచ్చేసి మిడిల్ నుంచి ఒక హాఫ్ ఇంచు ఇలా హాఫ్ ఇంచు వదిలేసి ఇక్కడ నుంచి మిడిల్ తీసుకోండి. 4 ఇంచులు వచ్చింది కదా, అంటే 2 ఇంచుల దగ్గర ఇలా పట్టేసాం కదా. ఇప్పుడు రెండింటి మధ్యన గ్యాప్ ఎంత, 2 ఇంచులు ఉంది కదా. ఈ మిడిల్ నుంచి ఇక్కడి నుంచి 2 ఇంచుల గ్యాప్, అంటే ఇక్కడ ఇది ఉంది కదా, దీని నుంచి 2 ఇంచుల గ్యాప్ ఉండేలాగా చూసుకున్నాం. సారీ అండి, పైనుంచి వేసుకొద్దాము, కన్ఫ్యూజ్ ఎందుకు మీకు. 3.5 ఇంచులు వేసినా ఓకే. ఇలా మన ఈ రౌండ్ తిరిగే దగ్గర తీసుకోవాలి డాట్ అనేది. ఇలా చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ 2 ఇంచులు ఉంది, ఇక్కడ 2 ఇంచులు ఉంది, ఇక్కడ 2 ఇంచులు ఉంది. ఇలా ఇలా వేసేసుకుంటే మనకి ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి షేప్ అనేది. ఇది చిన్న సైజు కాబట్టి ఇక్కడ ఎగస్ట్రా వేయట్లేదు నేను. 36 నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఎగస్ట్రా ఇస్తాను. ఇది చిన్న సైజే కాబట్టి అక్కడ ఎగస్ట్రా ఏం అవసరం లేదు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ పూర్తయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. చాలా ఈజీ అండి. ఫస్ట్లో కన్ఫ్యూజ్గా ఉంటుంది కానీ చూడంగా చూడంగా బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీ. మనం ఒక ఫార్ములా అన్నట్లుగా ఫాలో అయిపోయామంటే ఈజీగా కట్ చేయొచ్చు. కటింగ్ వచ్చేస్తే ఏముందండి, బ్లౌజ్ కుట్టడం తొందరగానే వచ్చేస్తుంది. మనకు మొత్తానికి కటింగ్లోనే ఉంటుంది ఎక్కువ రిస్క్. కటింగ్ వచ్చేస్తే బ్లౌజ్ కుట్టడం పెద్ద పనేం కాదు. ఈ లోతు వచ్చేసి హాఫ్ ఇంచు తీసానండి. హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు తీసాను, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు మొత్తం మనకు డాట్లతో సహా ఇందులోనే వచ్చేసింది కదా, కుట్టేప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. వీలైతే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ కూడా వీడియో అప్లోడ్ చేయడానికి చూస్తానండి. ఇలా మొత్తం మనం డాట్స్తో సహా వేసాం కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఉంచేసుకున్నాం.
ఇలా బ్యాక్ మీద ఫ్రంట్ ఉంచేసి చూస్తే మనకి దీనికి సేఫ్ బెల్ట్ ఎంత పెట్టాలనేది తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి దీనికి కూడా ఇక్కడ మనకి ముడతలు వస్తాయండి. ఇంత పొడుగుంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా లైట్గా కట్ చేద్దాం. ఇలా ఇలా కట్ చేస్తే మనకి ఇటు సైడ్ ఇలా ముడతలు అనేది లేకుండా తగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు దీనికి వచ్చేసి నేను సేఫ్ బెల్ట్ అనేది రెడీ చేసుకుంటాను. మిగిలిన క్లాత్లో మనము బ్యాక్ పట్టీని అలానే సేఫ్ బెల్ట్ రెండింటిని కట్ చేసుకున్నాం. ఇలా డబుల్ ఫోల్డ్ చేసి చూద్దాము మనకి సేఫ్ బెల్ట్ వస్తుందో రాలేదో. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ 2.5 ఉంది కదా, 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ 3 ఇంచులు వస్తుందో రాలేదో చూద్దాం. సరిపోతుందండి. ఇలా ఫోల్డింగ్ మీద వేద్దాము. అలానే నడుము లూజ్ ఎంత ఉంది మనకు 9.5 ఉంది కదా, నేను 9 ఇంచులు వేస్తున్నాను, ఒక హాఫ్ ఇంచు తగ్గించేస్తున్నాను. ఇలా ఉంది కదా. ఇక్కడ వచ్చేసి 3.5, ఈ మిడిల్లో 2.5, ఈ చివర్లో 3 ఇంచులు ఇలా ఉండేలాగా వేసుకొని సేఫ్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వస్తుందండి. చూడండి ఇలా ఉంది కదా. ఇది అనేది మనకి డాట్ పట్టేసరికి సరిపోతుంది ఇది కరెక్ట్గా. ఇప్పుడు మనకి సేఫ్ బెల్టులు కూడా వచ్చేసాయి. బ్యాక్ పట్టి అనేది ఇక్కడ కోరంచులు ఉన్నాయి కదా, ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇలా ఈ కోరంచులు సరిపోతుందండి. తర్వాత వచ్చేసి ఈ నెక్ సెంటర్ వచ్చేసి నాకు ఉక్సు పట్టి కాజా పట్టికి యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి నెక్ పీస్ కోసం క్రాస్ పీసులు తీస్తాం కదా, దానికోసం వచ్చేసి ఇది యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకే అండి, స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్.